హలో, నేను మీ తిరుమల అండి. ఇవాళ అయితే నేను చింత చిగురు వేరుశనగపప్పుతో రోటి పచ్చడి చేసేసాను. భలే ఉంటుంది పుల్ల పుల్లగా. ఫస్ట్ అయితే బాండి పెట్టేసి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి 15 ఎండుమిర్చి అలా తుంపి వేసేసాను. ఇవి కొంచెం వేడవ్వగానే వెంటనే మనం వేరుశనగపప్పు వేసేయాలి. ఒక గుప్పుడు వేరుశనగపప్పు వేస్తే సరిపోతుంది. ఎండుమిరపకాయలు తుంపి వేయడం వల్ల ఏంటంటే బాగా వేగుతాయి, లోపల వరకు ఆయిల్ వెళ్ళి మెదిగేటప్పుడు కూడా బాగా మెదుగుతాయి అన్నమాట త్వరగా. ఇదొక టిప్ ఉంది మనం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు. ఇప్పుడు అది అలా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాలు అన్నీ సమపాలలో ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇంగువ వేసేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని మనము మన చింత చిగురు ఉంది కదా, చింత చిగురు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. చింత చిగురు ఏంటంటే చాలా చాలా త్వరగా ఉడుకుతుంది, ఎక్కువ టైమే తీసుకోదు అసలు. అలా ఉడికిపోయిన తర్వాత చింత చిగురు కూడా వేసేస్తే అది ఉడికిపోతుంది. ఈలోపు మనము కొంచెం ఉప్పు వేసేసి 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీలో తిప్పేసామంటే చట్నీ రెడీ అయిపోతుంది. పుల్ల పుల్లగా భలేగా ఉంటుంది చట్నీ. సీజనల్గా మనకు దొరికినప్పుడు ప్రతి పండ్లు కానీ కూరగాయలు కానీ అన్నీ వాడుకోవాలి. అందరూ తప్పకుండా ఈ పచ్చడి, రోటి పచ్చడి ట్రై చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ టేస్టీ రెసిపీస్ వస్తూనే ఉంటాయి. Thank you, thank you very much.